భీమవరం నియోజకవర్గం 5 సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం సార్. నరకమే. ఆ నరకం పోవాలి, రామరాజ్యం రావాలి, కళ్యాణ్ గారు అధికారంలోకి రావాలి, ఆ నరరూప రాక్షసులను అంతమొందించాలనే ఆలోచనతోటి నేను జనసేనలోకి చేరటం జరిగింది. మరి ఇప్పుడు వరకు చిన్నబాబు గారు, ఇతర పెద్దలందరూ కూడా 5 సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఎంతో కృషి చేశారు, కష్టపడ్డారు. వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ నేను కూడా ఈ రోజు నుంచి మీతో ఉండి మీ వెంట నడిచి కళ్యాణ్ గారిని గెలిపించి మనం బ్రహ్మాండమైన రాజ్యాధికారంలోకి రావాలని నా ఆశ, నా ఆశయం. ముఖ్యంగా నా అభిమానులకు చెప్పేది ఏంటంటే, నిన్న 11 గంటలకు నాకు తెలిసింది సార్ రేపు జాయినింగ్ అని. ఒక్క ఫోన్ కాల్కి ఇంతమంది వచ్చారు. ఒక్క ఫోన్ కాల్కి, ఒకే ఒక్క ఫోన్ కాల్కి సుమారుగా 200 కార్లు వేసుకొచ్చారు సార్. అది మీ మీద ఉన్న అభిమానం, నా మీద ఉన్న అభిమానం. మరి నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, అంజిబాబు గారు శాంతంగా ఉంటారో, కార్యకర్తలను కాసుకుంటారో లేదో, ఈ 5 సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్నాం. మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ఎన్నో కేసులు. ఇప్పుడేనండి మేము అక్కడ భోజనాలు చేస్తుంటే మచ్చిపూర్ నుంచి కేసు పెట్టిన 14 మంది వెనకాల వచ్చి భోజనాలు చేశారండి. ఏలూరు కోర్టు నుంచి వచ్చి మచ్చిపూరులో ఇంతవరకు భారతదేశ చరిత్రలో నాయకుడు కరపుచుని కొడతాం మనం ఎక్కడ చూడాల, ఒక్క భీమవరం నియోజకవర్గంలోనే చూసాం. నాయకుడు అనేవాడు ఆర్డర్ వేస్తాడు, అలా చేయండి ఇలా చేయండి అని. ఆయనే కర్రొచ్చుకుని యుద్ధం చేసిన గొప్ప నాయకుడిని మనం భీమవరంలో ఎన్నుకున్నాం. అది మన పరిస్థితి. ఈ రోజున మీ అందరికీ మాటిస్తున్నా, నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ గారితో జీవిస్తాను, వారి అడుగు జాడల్లో నడుస్తాను. ఎందుకంటే నేను నలుగురు ముఖ్యమంత్రులను చూశాను. నిజాయితీగా పరిపాలన చేయాలి అని తపనున్న ఏకైక నాయకుడు ఎవరంటే మన కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడి నాయకత్వంలో నేను నాయకత్వం వహించాలని నేను కూడా భీమవరం నుంచి జనసేన సైకిళ్ళతో కలిసి, తెలుగుదేశం నాయకులతో కలిసి, బీజేపీ నాయకులతో కలిసి మన పట్టిన పీడని వదిలించుకుందాం.
కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ఒకటే మాట, ఒకటే భరోసా. నా ప్రాణం ఉన్నంత వరకు నా కార్యకర్తను కానీ నా నాయకుడిని కానీ ఈగ వాలిందంటే అవతల వాడు ప్రాణం తీసేదాకా నిద్రపోను. అంతేగాని అంజిబాబు శాంతమూర్తి ఏమీ చేయడు, తిట్టినోడిని తిట్టడు, కొట్టినోడిని కొట్టడు అని అనుకుంటున్నారు. మనల్ని కొట్టిన వాడిని ఒక దెబ్బ కొడితే వాడిని 10 దెబ్బలు కొడతాను, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నా ఆశ, నా ఆలోచన మంచి నీతివంతమైన పాలన రావాలి. ఆ పాలనకి కళ్యాణ్ గారి నాయకత్వం వహించాలి. ఆయన నాయకత్వంలో మనమందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని ఆయన తపన. నా రెండుసార్లు కలిసినా కూడా ఒకటే, ముఖ్యంగా యువత గురించి కళ్యాణ్ గారు పడే తపన నేను ముగ్ధున్నైపోయాను. ఒక్క యువకుడు కూడా ఖాళీగా ఉండకూడదని చెప్పిన నాయకుడు ఎవరంటే కళ్యాణ్ గారు. మరి జనసేన సైన్యం అంటే మొన్న మా ఇంటికి వస్తే నన్ను కూడా లోపలికి వెళ్ళలేనంత జనం వచ్చేసారు. అది జన సైనికులంటే. జన సైనికులారా, మీ అందరికీ ఒకటే విన్నపం, మీకు నేను అండగా ఉంటాను. నాకు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మనకు అండగా కళ్యాణ్ గారు ఉంటారు. మన భారతదేశంలో అతి బలమైన ప్రధాని ఎవరంటే నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రంలో ఒకే ఒక్కరి మాట వింటారు, ఆయన ఎవరంటే కళ్యాణ్ గారు. మరి మన రాష్ట్రానికి నిధులు తీసుకురావాలన్నా, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఈ అమరావతి పూర్తి అవ్వాలన్నా, పోలవరం పూర్తి అవ్వాలన్నా ఇవన్నిటికి కళ్యాణ్ గారి బాధ్యత వహిస్తారు. ఖచ్చితంగా మనం అభివృద్ధి చేస్తాం. కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా బ్రహ్మాండంగా పనిచేద్దాం. మీరందరూ దయచేసి నాకు సీట్ ఇచ్చారు అని అనుకుంటున్నారేమో, కాదు, కళ్యాణ్ గారే పోటీ చేస్తారు. కళ్యాణ్ గారిని పోటీలో గెలిపించి 2029లో మనం ముఖ్యమంత్రిని చేయాలి కళ్యాణ్ గారిని. అది నా ఆశయం. ఆ ఆశయం కోసం నిరంతరం నేను కృషి చేస్తాను. నేను 3 టర్మ్స్ ఎంత కష్టపడి పనిచేశానో అంతకన్నా ఎక్కువ కష్టపడి పనిచేసి మనం కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. మరి ఈరోజు మీరు వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.